త్వరగా కాలనేమి బృందా సహితంబెనాని జీవతకు. అది గిరిదండనుండు బృందనా జలంధరుడు గళమున వేయుమనా, గిరిదండనుండు బృందనా జలంధరుడు గళమున వేయుమనా, తరుణి అటు సేయబోవగే దారి, తరుణి అటు సేయబోవగే దారి, దలబడియే విధివశమునా. ఆ, ఆ. అది గురువుగారి మాట కాదనలేక వివాహానికి ఒప్పుకున్నాడు. జలంధరుని వంటి వీరుడు అల్లుడవుతున్నాడని కాలనేమి బంధువులందరూ కూడా సంతోషించారు. అంగరంగ వైభవంగా కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేశారు. పెళ్లి కుమార్తెగా కాలనేమి కుమార్తె అయినటువంటి బృందాదేవిని అలంకరింపజేశారు. జలంధరుని పెళ్లి కుమారుడిగా అలంకరింపజేశారు. పెళ్లి సాంప్రదాయంలో ఒకరి మెడలో ఒకరు, వధువు మెడలో వరుడు, వరుడి మెడలో వధువు పూలమాలను మార్చుకునేటువంటి సందర్భం. ఆ పూలమాలను మార్చుకునేటువంటి సమయంలో జలంధరుని యొక్క మెడలో పూలమాల వేస్తూ ఉన్నది బృందాదేవి. జలంధరు మెడలో పూలమాల వేస్తూ ఉన్నది. అదే సమయంలో దేవేంద్రుడు చూచాడు. అవురా, పరమ దుర్మార్గుడు యొక్క జలంధరుడు, మహాపతివ్రత శిరోమణి అయినటువంటి ఆ బృందాదేవి గనక ఇతనికి భార్య అయిందంటే ఇతని పట్టపగ్గాలుంటాయా? పట్టలేవు. కాబట్టి ఈ యొక్క వివాహాన్ని ఆదిలోనే అంతం చేస్తాను అని ఒక మాయా మోహిని పంపించాడు దేవేంద్రుడు. ఆ మాయా మోహిని వచ్చి ఈ యొక్క జలంధరుని మెడలో వేసేటువంటి పూలదండలో చేరింది. భయంకరమైన కాలసర్పంలాగా కనపడింది. జలంధరుని మెడలో వేస్తూ ఉన్నది పూలమాల. భయంకరమైన కాలసర్పలాగా కనపడింది ఆ యొక్క పూలమాల. నాగరాజ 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 నాగరాజ.
నాగరాజ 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 నాగరాజ. భయంకరమైన కాలసర్పంలాగా కనపడేసరికి పూలదండ తగిలి కింద పడిపోయింది. ఆ కిరీటం తగిలి కింద పడిపోయింది. తల యువతలకు తీశాడు, భయపడిపోయాడు జలంధరుడు. భయంకరమైన సర్పంలాగా కనపడేసరికి తల యువతలకు తీయగానే ఆ కిరీటం కింద పడిపోయింది. ఛీ దుర్మార్గురాలా, నా మెడలో వేయవలసినటువంటి దండను క్రింద పడవేసి నాకు అమంగళం చేశావు, నీవు భార్యగా నాకు పనికిరావు అన్నాడు. ఆగ్రహంతో మండిపడుతున్నాడు జలంధరుడు. అదిగని కోపించి జలంధరుడౌరా వలపులేని దాని. పూలమాల ఎప్పుడైతే కింద పడిందో అదిగని కోపించి జలంధరుడౌరా వలపులేని దాని మృదగ నా కంట గట్టి తిరిగా నిండు గురుడు జలమూని. అది నన్ను శపించుగా నింక దీని కై కొననాలిక నిఖంబు, నన్ను శపించుగా నింక దీని కై కొననాలిక నిఖంబు, తనక మంగళము బెంతయుంబూర్చు, తనక మంగళము బెంతయుంబూర్చు కారుని కాలసర్పంబు. ఛీ దుర్మార్గురాలా, వెళ్ళవతలకి, నీవు నాకు భార్యగా పనికిరావు, నా మెడలో వేయవలసినటువంటి దండను క్రింద పడవేసి నాకు అమంగళం చేశావు అని ఆగ్రహంతో మండిపడుతున్నాడు. అదే సమయంలో కుల గురువైనటువంటి శుక్రాచార్యులు వారి దగ్గరకు వచ్చి, నాయనా జలంధర, దండ పూలమాల కింద పడినంత మాత్రాన అపశకునం కాదురా, ఆ పిల్ల మనోవాక్కాయ కర్మల చేత నిన్నే భర్తగా కోరి వచ్చింది, కాబట్టి తప్పకుండా వివాహం చేసుకో, ఆమెను వివాహం చేసుకుంటే నీ యొక్క సంసార జీవితం సక్రమంగా ఉంటుంది అని గురువు చెప్పాడు. ఇంకా గురువుగారి మాట కాదనలేక, కాదన్నామంటే నా శాపానికి ఆహుతవుతావు అన్నాడు. అందుకని ఒప్పుకున్నాడు. ఇక గురువు గారి మాట మీద వివాహానికి ఒప్పుకున్నాడు, భార్యగా స్వీకరించాడు. కానీ వారిద్దరి సంసార జీవితం ఎలా ఉన్నది? ఎడముఖం పెడముఖంలాగా ఉన్నది. భార్యగా స్వీకరించాడే కానీ ప్రేమాభిమానం లేదు భార్య మీద.
వారి సంసార జీవితం 36 లాగా ఉంది. 36, 36 అంటే 3 ఇలా తిరిగి ఉంటుంది, 6 ఇలా తిరిగి ఉంటుంది. ఎలా ఉండాలి భార్యాభర్తల అన్యోన్యత, అనురాగం, ప్రేమ, ఆప్యాయత ఎలా ఉండాలి అంటే 63 లాగా ఉండాలి. 6 ఇలా తిరిగి ఉంటుంది, 3 ఇలా తిరిగి ఉంటుంది. ఇద్దరు ఒకరికొకరు దగ్గర దగ్గరగా కూర్చొని ఒకరికొకరు చూసుకుంటూ మాట్లాడుకోవాలి. అది భార్యాభర్తల బంధం 63 లాగా ఉండాలట.